Hello everyone, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో జస్ట్ ఇద్దరికి హాలిడే, ఏం చేస్తాం ఈరోజు ఏంటిది అనేది అయితే చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడే సడన్గా ఆలోచన వచ్చిందనమాట ఈరోజు వీడియో చేద్దామని చెప్పేసి. సో అందుకని షార్ట్ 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 క్లిప్స్ అయితే యాడ్ చేసిన. వీడియో ఎండ్ వరకు చూడండి. ఒక
పిల్లలిద్దరికీ హాలిడే వచ్చింది. అట్లా హాలిడే ఉన్న రోజు అంతా కూడా ఏం చేస్తాము అనేది ఈ వీడియోలో అయితే చూపిద్దాం అనుకుంటున్నా. Let's start the show. పొద్దున్నే ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేసేసిన. ఇడ్లీ విత్ నాటుకోడి కర్రీ, పిల్లలకైతే చట్నీ, మాకైతే నాటుకోడి అనమాట. పిల్లలు చట్నీతో తినడానికి ఎక్కువ ఇష్టపడతారు. ఇంకా నేనేదో చిక్కుడుకాయ కట్ చేసుకుందామని అనుకుంటే ఇట్లా పిల్లలు హెల్ప్ చేస్తూ ఉన్నారు. కొంతమంది అనుకుంటున్నారు అనమాట పిల్లలు ఇట్లా హెల్ప్ చేయడాన్ని చైల్డ్ లేబర్ లాగా, వాళ్ళని ఇట్లా ఇబ్బంది పెట్టొద్దు అని చెప్పేసి. బట్ స్కూల్ వాళ్ళే చెప్తున్నారు పిల్లలు అమ్మకి హెల్ప్ చేయాలి, ఎంత హెల్ప్ చేస్తే వాళ్ళకి అంత మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి, పిల్లలకి ఏదైనా వర్క్ చెప్పండి అని చెప్పేసి మాకు హాలిడే హోంవర్క్లో కూడా చెప్పారనమాట.
పిల్లలకి హాలిడేస్ వచ్చినాయని అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, మంచిగా హెల్ప్ అయితే చేస్తున్నారు. నిజంగా నాకైతే గోరుచిక్కుడుకాయ మొత్తం అంతా కూడా ఒలిచేసిరనమాట. పావు కేజీ గోరుచిక్కుడుకాయ. నేనేదో నా పని నేను చేసుకుంటూ ఉంటే నేను హెల్ప్ చేస్తాను, నేను హెల్ప్ చేస్తాను అని చెప్పేసి అట్లా కట్ చేసేసారు. అయిపోయిందమ్మా.
అయిపోయింది.
Don't jump, don't jump.
Hello.
Jump చేస్తారు చెల్లి, ఇప్పుడు చూద్దాం. Good job. So రచ్చ రచ్చగా ఉంది కిచెన్ అంతా క్లీన్ చేసుకోవాలి. పిల్లలు చిన్న హెల్ప్ చేసినా దానికి డబుల్ వర్క్ ఉంటుంది. బట్ ఓకే, వాళ్ళకి చేయాలనిపించింది కాబట్టి చేయని అని చెప్పేసి వదిలేసిన అనమాట.
అరే యార్, అరే యార్, అరే యార్.
నేనే 6 పడ్డది నాకు.
అబ్బా నేనేసిన,
సరే ఏంటి నేను చూస్తా.
నేనేసిన చీడర్ యార్. ఓ చీయర్. అయ్యా పపడు అవుటీరా. మంచిగా ఉందా, మంచిగా అయిందా, మంచిగా అయిందా, మంచిగా అయిందా, మంచిగా అయిందా?
6 1 2 3 4 5 6.
అరే
నువ్వు ఎన్నిసార్లు?
ఈ వీడియోలో అయితే నేను మెయిన్గా ఒక్కటే చెప్పదలుచుకున్నా, అదేంది అని అంటే పిల్లలతో చిన్న చిన్న పనులు చేయించాలి. వాళ్ళు చిన్న పిల్లలే, మన పిల్లలే అయినా కూడా వాళ్ళకి చిన్న చిన్న పనులు నేర్పించడం వల్ల వాళ్ళకి ఫ్యూచర్లో కూడా యూజ్ అవుతుంది. అండ్ కొంచెం తెలుస్తుంది అనమాట వాళ్ళకి అన్నీ కూడా, అమ్మ ఎన్ని పనులు చేస్తుంది, ఎలా హెల్ప్ చేయాలి, రేపన్న రోజు వాళ్ళు ఎక్కడైనా ఒంటరిగా చదువుకునే పరిస్థితి వచ్చినా కూడా ఇవన్నీ కూడా వాళ్ళకు ఉపయోగపడతాయి అనేటువంటిది దృష్టిలో పెట్టుకొని ప్రతి తల్లిదండ్రులు వాళ్ళతో చిన్న చిన్న పనులు చేయించడానికి, వాళ్ళకి చిన్న చిన్న విషయాలు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయండి. చాలామంది అనుకుంటున్నారు అనమాట, చిన్న పిల్లలతో పని చేపియొద్దు, చైల్డ్ లేబర్ లాగా ట్రీట్ చేస్తున్నారు అని చెప్పేసి. ఇంట్లో ఇట్లాంటి పనులు చేయించాలి, అమ్మకి హెల్ప్ చేయాలి పిల్లలు అని చెప్పేసి వాళ్ళ స్కూల్ హాలిడే హోంవర్క్లో కూడా ఇస్తున్నారు టీచర్స్. అంటే అర్థం చేసుకోండి, ఇవన్నీ కూడా పిల్లల భవిష్యత్తులో ఒక పాత్ర ఖచ్చితంగా వాళ్ళకి ఉపయోగపడతాయి జీవితంలో అని టీచర్స్ కూడా చెప్తున్నారనమాట. టీచర్స్ కంటే ముందు తల్లిదండ్రులకు కూడా తెలుసు. బట్ ఆ విషయం చాలామందికి అర్థం కాక పిల్లలతో పని చేపిస్తున్నారు, ఆ మాత్రం పని మీరు చేసుకోలేరా అని. వాళ్ళు ఒక చిన్న పని చేయగానే మనకి ఇంట్లో రోజంతా పని చేసినట్టు కాదు, వాళ్ళు ఒక 10 నిమిషాలు మనకి హెల్ప్ చేస్తారు కావచ్చు. బట్ వాళ్ళకి ఒక పని విలువ తెలుస్తుంది అనమాట. అసలు ఆ పనిలో ఎంత కష్టం ఉంటుంది, అమ్మ ఏం చేస్తుంది, ఏంటిది, ఇది తర్వాత ఫ్యూచర్లో మాకు ఎట్లా ఉపయోగపడుతుంది, ఇట్లాంటి చిన్న చిన్న విషయాలు తెలుసుకుంటే వాళ్ళు జీవితంలో ఎదగడానికి, ఎదిగే సమయంలో కూడా ఉపయోగపడుతుంది అనేది నా ఉద్దేశం. మీలో ఎంతమంది ఇట్లా పిల్లలతో చిన్న చిన్న పనులు చేపిస్తూ వాళ్ళకి అర్థం చేపిస్తూ ఉంటారు కామెంట్ చేయండి. అండ్ నేను చేసేది కరెక్టా కాదా కూడా చెప్పండి. నాకైతే పిల్లలతో చిన్న చిన్న పనులు చేయించడం, వాళ్ళకి తెలియజేయడం, కొత్త విషయాలను ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది పెద్ద తప్పు కాదు అని అనిపిస్తుంది. సో అట్లా ఎందుకు ఈ విషయం చెప్పాల్సి వచ్చిందంటే నాకు కొంతమంది కామెంట్స్ చేసిరనమాట, పిల్లలతో ఇట్లా పని చేయించడం అనేది లేబర్ లాగా, చైల్డ్ లేబర్ లాగా ట్రీట్ చేయడము అని చెప్పేసి. సో అందుకని చెప్తున్నాను. అండ్ డైలీ ఇంట్లో వర్క్ అంతా చేపిస్తలేం కదా పిల్లలతో, చిన్న చిన్న పనులు అది కూడా వాళ్ళు ఇష్టంగా చేస్తా అంటేనే మరీ చేయిస్తాను అనమాట. ఖచ్చితంగా ఇది మీరు చేయాల్సిందే అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా మా పిల్లల్ని ఫోర్స్ చేయను. సో ఇట్లా మొత్తానికైతే హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి, చూసిరు కదా. అందరిలాగా అల్లరి చేసే పిల్లలు కాకపోయినా కూడా హాలిడేస్ వచ్చేసరికి మా పిల్లలు కూడా ఇట్లా కొట్టుకుంటున్నారు. సో కిచెన్లో నేను పని చేసుకుంటూ ఉంటే ఏందబ్బా ఫుల్గా చప్పులు వినిపిస్తున్నాయి లోపల అని చెప్పేసి వెళ్ళి చూస్తూ ఉంటే ఇంకా ఇద్దరు ఫైట్ చేస్తూ ఉన్నారనమాట. చాలా ఫన్నీయెస్ట్ ఫైట్సే ఉంటాయి మా ఇంట్లో. పిల్లలైతే నిజంగా చాలా మంచిగా ఉంటారు, అస్సలు అల్లరి చేయరు. బట్ ఇంకా హాలిడేస్ 24 అవర్స్ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉండాల్సిందే ఇంట్లో కాబట్టి చిన్న చిన్న గొడవలు అయితేనే ఉంటాయి. పిల్లలు అన్నప్పుడు గొడవ పడాలి, పిల్లలు అన్నప్పుడు అల్లరి చేయాలి అని చెప్పేసి గరికపాటి గారు, చాగంటి గారు చెప్తూనే ఉంటారు కదా. సో అట్లా అప్పుడప్పుడు హెల్ప్ చేస్తూ, అప్పుడప్పుడు ఆడుకుంటూ పిల్లలైతే అట్లా టైంపాస్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, హాలిడేస్ అనగానే పిల్లలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మా నాన్నలు ఇద్దరు కూడా టైం స్పెండ్ చేయాల్సి ఉంటుంది. నాకైతే లిటరల్లీ స్టార్ట్ అయ్యి 10 రోజులు కూడా రాలేదు, హాలిడేస్ స్టార్ట్ అయ్యి 10 రోజులు కూడా అవ్వలేదు. బట్ నేను వంట చేసుకుంటూ ఇంట్లో పనులు అన్నీ చేసుకుంటూ వాళ్ళతో కూడా టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది అనమాట. ఈ ఆట ఆడదాం, ఆ ఆట ఆడదాం, బాల్ ఆట ఆడదాం, లూడో ఆడదాం, స్నేక్ అండ్ లాడర్స్ ఆడదాం అని చెప్పేసి డైలీ ఇంకా అడుగుతూనే ఉంటారనమాట. సో డేలో ఏదో ఒక టైంలో ఒక టైం సెట్ చేసేసుకొని ఆ టైంలో అట్లా ఆడుతూ ఉన్నాము. ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నాకు గోరుచిక్కుడుకాయ కర్రీ రెసిపీ అయితే ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నా. ఇంకా ప్యాన్ పెట్టేసుకొని మంచిగా ఆయిల్ వేసుకొని ఆనియన్స్ కూడా వేసుకున్నాను. ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకుంటున్నాను. గోరుచిక్కుడుకాయ అయితే ముందుగానే మంచిగా బాయిల్ చేసి పెట్టుకోవాలి. కొంచెం అది స్మెల్ ఉంటుంది అనమాట. ముందుగా ఉడకబెట్టేసి నీళ్ళు అంపేసుకుంటే ఆ స్మెల్ అనేది పోతుంది. కొంతమంది ముందుగా వాటర్లో ఉడకబెట్టుకోకుండానే కుక్ చేస్తారు, బట్ నేనైతే ఇట్లనే చేస్తాను అనమాట. ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కొత్తిమీర, కరివేపాకు అండ్ టమాటో అవన్నీ కూడా యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఎక్కువగా కూరలలో జీలకర్ర పొడిని వాడతా. జీలకర్ర పొడి కూడా వేసేసుకొని ఒక 2 మినిట్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో ఉప్పు కారం రెండు కూడా ఎంత అవసరమో అంత అయితే వేసుకొని గోరుచిక్కుడుకాయను కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి ఫస్ట్ కొద్దిసేపు అంతా కూడా. తర్వాత చిన్నగా పెట్టేసుకుంటే బాగా కుక్ అయిపోతుంది. ఫ్రై చేస్తున్నాను ప్రస్తుతానికి. కొంతమంది వాటర్ కూడా యాడ్ చేస్తారు. వాటర్ యాడ్ చేసినా కూడా బాగుంటుంది అన్నంలోకైనా చపాతీలోకైనా. ప్రజెంట్ అయితే నేను పప్పు ఉంది కాబట్టి అంచుకి ఫ్రై చేస్తున్నాను అనమాట గోగరకాయ. అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయినా, ఒక చిన్న చిట్కా అయితే చెప్తా. ఆనియన్స్ కట్ చేసేటప్పుడు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది ఎప్పుడైనా ట్రై చేసిరో లేదో నాకైతే తెలియదు, కానీ చాలా యూజ్ అవుతుంది. కట్ చేసిన తర్వాత ముక్కలు ముక్కలుగా వాటర్లో వేసేసుకోండి. ఒక్క 1 మినిట్ అంతే. ఇంకొకటి కట్ చేసేలోపు ఇంకొకటి వాటర్లో వేసేసుకుంటే నిజంగా అస్సలు కళ్ళు మండవు. చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు ఆనియన్స్ కట్ చేయడానికి, నెత్తి మీద పొట్టు పెట్టుకొని చాలా డిఫరెంట్ డిఫరెంట్ చేస్తూ ఉంటారు. బట్ ఇదైతే ట్రై చేయండి. అట్లా వాటర్లో వేయడం వల్ల దాంట్లో ఉన్న కారం ఏదో పోతుందంట, యాసిడ్. సో అందుకని ఎక్కువ కళ్ళు మండాయి అన్నమాట. సో ఉల్లిగడ్డలు కట్ చేయడం అనేది ఇబ్బంది అనుకునే వాళ్ళకైతే ఇది ఖచ్చితంగా యూజ్ అవుతుంది. నాకైతే నిజంగా ఏడుపు వస్తుండే ఒకప్పుడు, బట్ ఈ చిట్కా తెలిసిన తర్వాత ఈజీగా ఆనియన్స్ ఎన్నైనా కట్ చేస్తున్నాను అనమాట.
అండ్ ఇంకొక విషయం, ఈ మధ్య లైవ్ చేస్తున్నాను కదా, చాలామంది తమ్ముళ్ళు చెల్లెళ్ళు అడుగుతున్నారు, మంచి మంచి రెసిపీస్ చేయండి అక్క, మీరు వంటలు బాగా చేస్తారంట కదా, చెయ్యండి, స్టార్టింగ్లో మీ వీడియోస్ చూసినాము అని చెప్పేసి అంటున్నారు. సో అందుకని అప్పుడప్పుడు ఇట్లా వ్లాగ్స్లో కుకింగ్ వీడియోస్ యాడ్ చేస్తున్నా. అండ్ that bachelors అయితే ఈజీగా కుక్ చేసుకోవచ్చు. మోస్ట్లీ నా వంటలన్నీ కూడా 10-15 నిమిషాల్లో కంప్లీట్ అయ్యేలాగా ఉంటాయి. అన్ని మసాలాలు యాడ్ చేసి ఏవేవో వేసి వండితే ఎట్లా టేస్ట్ ఉంటుందో నాకైతే తెలియదు, కానీ అవేమీ వేయకుండా అద్భుతంగా వండేలాగా నా రెసిపీస్ అయితే ఉంటాయి. అండ్ ఫర్దర్ నెక్స్ట్ అయితే నాది అదే అనమాట, మంచి కుకింగ్ రెసిపీస్ అన్నీ మీ ముందుకు తీసుకురావాలని. ఒకవైపు కుక్ చేస్తూ ఉంటే మా పిల్లలు వచ్చి అమ్మ లూడో ఆడదాం లూడో ఆడదాం అని అట్లా పిలుస్తూ ఉన్నారు. సరే అని చెప్పేసి ఇంకా కుక్ అవుతుంది కదా, ఇంకా తినేలోపు కొద్దిసేపు ఆడదామని చెప్పేసి ఇట్లా వచ్చి వాళ్ళతో కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తున్నా. అండ్ ఇంకొక విషయం, పిల్లలకి మొబైల్స్ కానీ టీవీ కానీ చాలా తక్కువ అలవాటు చేయండి. ఒకవేళ చిన్నప్పటి నుంచి అలవాటు ఉన్నా తగ్గించడానికే ట్రై చేయండి. ఎందుకంటే దానివల్ల వాళ్ళకి చాలా తొందరగా చిన్న వయసులోనే ఐ సైట్ కానీ కొన్ని డిఫెక్ట్స్ అయితే వస్తున్నాయంట. సో అందుకని చెప్తున్నా, నేను మోస్ట్లీ చిన్నప్పుడు కొంచెం అలవాటు ఉండేది, కానీ పెద్దగా అయ్యే కొద్ది అయితే మ్యాక్సిమం మానిపించేసిన. ఎప్పుడైనా బాగా బోర్ కొట్టి ఇంకా చూడాలనిపిస్తే మూవీస్ కానీ ఏవైనా ఇంపార్టెంట్ నాలెడ్జ్కి సంబంధించిన వీడియోస్ కానీ, ఫైండ్ the emojis అట్లాంటి పిల్లలకి సంబంధించిన కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, అట్లాంటివి పెట్టడానికి ట్రై చేస్తున్నా. కానీ ఆ వీడియోస్ ఏవో ఉంటాయి కదా ఇంగ్లీష్ వీడియోస్, అవన్నీ కూడా చాలా మటుకు అవాయిడ్ చేసేసినాం. ప్రతి ఒక్కరు మోస్ట్లీ అలవాటు చేసి ఉంటారు. ఎందుకంటే నేను కూడా ఒకప్పుడు చూసినారు మా పిల్లలు కాబట్టి చెప్తున్నా. బట్ ఇప్పుడైతే మోస్ట్లీ ఒక 100కి 90% అయితే తగ్గించేసినాం. 10% ఇంకా పిల్లలు మనమే ఫోన్లు పట్టుకుంటూ ఉంటే వాళ్ళైతే నో అనలేం కదా మనం, అందుకని చెప్పేసి ఒక 10% అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు అనమాట. సో దాన్ని అవాయిడ్ చేయడానికి ఇట్లా అప్పుడప్పుడు పిల్లలతో గేమ్స్ ఆడుతూ ఉండాలి. నాకైతే నిజంగా ఒక్కొక్కసారి ఏడుపు వస్తుంది, ఏదో ఒక వర్క్ ఉంటుంది ఆడమని చెప్తూ ఉంటారు, నో చెప్పేస్తాను కోపంగా ఆ వర్క్ బిజీలో. బట్ మళ్ళీ వచ్చి తర్వాత రియలైజ్ అయ్యి మళ్ళీ కొద్దిసేపు ఆడతానమాట. సో ఈ హాలిడేస్ మొత్తం అంతా కూడా మా లూడోతోనే సరిపోతుంది. హాలిడే స్టార్ట్ అవ్వకముందే అది చినిగిపోయింది కూడా, ఎందుకంటే స్కూల్ ఉన్నప్పుడు కూడా మోస్ట్లీ మేము రెగ్యులర్గా ఆడుతూ ఉండే. సో ఇంకా అట్లా ఆడుతూ ఉన్నా మళ్ళీ కిచెన్లోకి వచ్చి చూసేసరికి అయితే మా చిక్కుడుకాయ ఫ్రై అయితే సూపర్గా ఫ్రై అయిపోయింది. సో మీలో ఎవరికైనా మంచి మంచి రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఏ రెసిపీ పెట్టమంటే ఆ రెసిపీ వీడియో చేసి అయితే పెడతాను. గోరు చిక్కుడుకాయ రెసిపీ బ్యాచిలర్స్ వంట రాని వాళ్ళు కూడా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. బట్ ఏదైనా పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలి, కుక్ అయితేనే టేస్ట్ అనేది వస్తుంది. ఈ మసాలాలు ఆ మసాలాలు యాడ్ చేస్తేనే టేస్ట్ వస్తుంది అనే భ్రమలో మాత్రం ఉండకండి. ఏ మసాలాలు యాడ్ చేయకపోయినా ఏవి ఎప్పుడు వేస్తే టేస్ట్ వస్తుందో తెలుసుకుంటే చాలు, పర్ఫెక్ట్గా టేస్టీగా ఉంటుంది.
లంచ్ అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నం, గోరుచిక్కుడుకాయ ఫ్రై వేసుకొని తింటున్నా. నా ఫేవరెట్ అనమాట గోరుచిక్కుడుకాయ. దట్టు నేను వండుకుంటేనే ఇంకా ఎక్కువ ఇష్టం.
సో అట్లా తినేసి పిల్లలు కూడా పెట్టేసినాను. పిల్లలైతే ఇంకా ఒక మూవీ చూస్తున్నారు, ఏదో మూవీ అయితే పెట్టుకున్నారనమాట అట్లా ఐప్యాడ్లో. ఇంకా ఈవినింగ్ టీ అయితే తాగిన తర్వాత మళ్ళీ డిన్నర్ టైం అయింది. మా డిన్నర్ మోస్ట్లీ 6:30 to 7 మధ్యలోనే ఉంటుంది. బిఫోర్ 6:30 మోస్ట్లీ, కొంచెం లేట్ అయిందంటే 7. పిల్లలైతే 7:30కి తింటారు. రెగ్యులర్గా సేమ్ టైం ఉంటుంది. ఒకవేళ మేము ఏదైనా వేరే ప్లేసెస్కి వెళ్తే తప్ప మా ఇంట్లో ఉంటే అయితే కొన్ని స్కెడ్యూల్డ్ ఉంటాయి అన్నమాట. ఆ టైంలో చేయాల్సినవి ఆ టైంలోనే చేస్తాము. సో అట్లా ఇప్పుడు ఎగ్ దోశ అయితే చేస్తున్నాను. ఆ ఎగ్ దోశ కోసం మా పాప అట్లా ఎగ్ని కలుపుతూ ఉంది. ఎంతమంది పిల్లలకి ఇట్లా ఇష్టం కామెంట్ చేయండి. మీలో కూడా ఇట్లాంటి పిల్లలు ఉన్నారా? ఎందుకంటే చిన్నప్పుడు మా బాబు కూడా ఇంతే ఉంటుండే. ఎగ్ గిన్నెలో కొట్టి వేయగానే వచ్చేస్తున్నారనమాట, అమ్మ నేను మిక్స్ చేస్తా అని చెప్పేసి. సేమ్ ఇప్పుడు పాప కూడా అట్లనే అనమాట. ఎగ్ అట్లా కొట్టినో లేదా సౌండ్ విని ఉరికొచ్చేస్తుంది కిచెన్లోకి. ఇంకా తనైతే మిక్స్ చేస్తుంది. నాకు భయం అయితే ఉంటుంది అనమాట, ఎక్కడ కింద పడితే స్మెల్ వస్తుందో అని చెప్పేసి. బట్ కేర్ఫుల్ అనే కలుపుతుంది, ఎందుకంటే అమ్మ తిడుతుంది అనేటువంటి ఒక భయం ఉంటుంది అనమాట. సో అట్లా ఆ దోశ అయితే వేస్తున్నా. దోశ వేసేటప్పుడు ఇంకా టేస్టీగా మంచి ఫ్లేవర్తో రావాలంటే వేసే ముందు ప్యాన్ వేడైన తర్వాత లిటిల్ ఒక డ్రాప్ ఆఫ్ ఆయిల్ వేసి ఆనియన్తో మంచిగా పెనం మొత్తం ఇట్లా రుద్దేయండి. దోశ ఫ్లేవర్ కూడా చాలా అద్భుతంగా వస్తుంది. అండ్ నేను ఇప్పుడు చేసేటువంటి దోశ అయితే మల్టీగ్రెయిన్ దోశ. జొన్నలు, బియ్యము, కొంచెం మినప్పప్పు, కొన్ని రాగులు, కొన్ని బబ్బెర్లు, కొన్ని శనగలు, ఇట్లా అన్ని రకాల పల్సెస్ అయితే వేసి ముందు రోజు నానబెట్టి నెక్స్ట్ డే అయితే గ్రైండ్ చేస్తాను అనమాట. సో అట్లా మొత్తానికైతే మల్టీగ్రెయిన్ దోశ రెడీ అయిపోతుంది.
జీన్స్ అంటే ఇయ్యాలా? జీన్స్.
యాక్చువల్గా బిఫోర్ దోశ వీడియో నేనే చేస్తూ నేనే షూట్ చేసుకోవాలి కాబట్టి కొంచెం అటు ఇటుగా కనిపించింది అనమాట. ఎగ్ దోశ అయితే చేసిన, ఇంకా పిల్లలు నేనైతే తింటున్నాము. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, చాలామంది అడుగుతున్నారు అనమాట, డైలీ మార్నింగ్ టు నైట్ వరకు ఏం చేస్తారో అట్లాంటి వీడియోస్ చేయండి, ఫ్యామిలీ వీడియోస్తో పాటు అప్పుడప్పుడు ఇట్లాంటివి కూడా చేయండి అని. సో మోస్ట్లీ మనం ఇంకెక్కువ ఎవరికి తెలియదు కాబట్టి ఏం చూస్తారులే అని అనుకున్నా, బట్ అడిగిన వాళ్ళ కోసము, వాళ్ళు 10 మంది అయినా సరే వాళ్ళు అడిగినారు కాబట్టి అప్పుడప్పుడు చేద్దామని చెప్పేసి ఈ వీడియో వాళ్ళ కోసమే స్పెషల్గా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా, దట్టు పిల్లలకి హాలిడే ఉన్న రోజు అట్లీస్ట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ మాత్రం వీడియో వచ్చింది. లేదంటే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మనం ఏం చేసుకుంటాం చెప్పండి, ఇంకేమీ ఉండదు కదా. మార్నింగ్ చేసిన వంట తినేస్తాము, నైట్ వాళ్ళు వచ్చే ముందు కుక్ చేస్తాము. మోస్ట్లీ స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత కూడా అట్లాంటి వీడియో ఒకటి చేయడానికి ట్రై చేస్తా. సో ఇదన్నమాట చాలామంది అడిగిన వీడియో, డైలీ రొటీన్ ఏం చేస్తారు అని చెప్పేసి. ఇంతే సింపుల్గా గడుస్తుంది మా ఇంట్లో అయితే రోజు. ఇంకొంచెం ఎక్కువ మంది ఉన్న ఇంట్లో అయితే కొంచెం హడావిడిగా ఉంటుందేమో. సో మేము ఇంతే కాబట్టి ఇట్లా సింపుల్గా గడిచిపోతుంది ఈ రోజు, ఇలా మా రోజు. ఇది ఈరోజు వ్లాగ్. ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. Don't forget, హాలిడేస్లో చిన్న చిన్న పనులు చేపియండి, పిల్లలకి మంచి మంచి అలవాట్లు నేర్పించండి. Thank you so much for watching my video. నేను మీ Srimathi Swathi. Do follow my channel for more details.